హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బర్నర్లు కొన్ని రోజులకి ఇలా హోల్స్ బ్లాక్ అయిపోయి మంట త్వరగా రాదు కదండి. మంట అంతా కూడా సైడ్ని వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా బర్నర్స్ని ఆనియన్స్ ముక్క పెట్టి ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలాగా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ కూడా చక్కగా మనకి ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మొత్తం కూడా పోతుంది. తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, గ్యాస్ స్టవ్ అయితే చక్కగా వెలుగుతుంది. సైడ్ నుంచి కూడా మంట వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ రవ్వ మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి పురుగు వచ్చేసి తుప్పులు తుప్పులుగా బూజులాగా వచ్చేసి అవి పాడైపోతూ ఉంటుంది పురుగు పట్టి. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా ఎండుమిర్చి తొడుములు ఉంటాయి కదండి, ఎండుమిర్చి తొడుముల్ని ఈ విధంగా ఇడ్లీ రవ్వలో పెట్టేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఇడ్లీ రవ్వ ఎక్కువ రోజు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఎలకలతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్లో ఎలకలు వస్తున్నప్పుడు చాలా వరకు నష్టపోతూ ఉంటాము. ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. అల్లం పచ్చిమిర్చిని ఈ విధంగా తురుముకోవాలండి. ఇలా తురుముకున్న అల్లం పచ్చిమిర్చి ఈ మిశ్రమంలో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఎన్నపూస ఉంటే ఇంకా ఓకే. ఇలా నేనైతే నా దగ్గర ఎన్నపూస లేదండి, నెయ్యి ఉంటే ఒక స్పూన్ వేస్తున్నాను. ఈ విధంగా మొత్తం కూడా స్పూన్ పెట్టి మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి బంగాళదుంపని ఇలాగా కట్ చేసుకోవాలండి. ఒక ముక్క కట్ చేసేసుకుని ఇలా బంగాళదుంపలో లోపల ఉన్నటువంటి ఇలా ఈ మిశ్రమాన్ని తీసేసి ఇలా హోల్ పడుతుంది కదండి, ఆ హోల్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం పచ్చిమిర్చి అలానే దీనిలో నెయ్యి కూడా వేసాం కాబట్టి నెయ్యికి ఎక్కువగా ఎలకలు అట్రాక్ట్ అవుతాయండి. వీటి స్మెల్ అంటే చాలా ఇష్టం వాటికి. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఇలా పొటాటో ముక్కలో పెట్టేసి ఇవి ఎలకలు ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఇలా ఒక్కొక్క ముక్కను పెట్టేసామనుకోండి, ఇవి వాటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. సో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎన్నో యూజ్ చేసి ఉంటాం కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా వీటి ఘాటుకి స్మెల్కి అవి తిన్నా చనిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇలా మొబైల్కి మనం ఛార్జర్ పెడుతూ ఉంటాం కదండి. ఛార్జింగ్ పెట్టినప్పుడు కిందది పైకి, పైది కిందదికి ఇలా పెట్టేస్తూ ఉంటాము హడావుల్లో. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ఛార్జింగ్ పెట్టేటప్పుడు పై వైపున ఈ విధంగా ఒక స్టిక్కర్ పెట్టేసామనుకోండి, మనం కంగారులో హడావుల్లో పెట్టినా కూడా పైన ఏదో కింద ఏదో అనేది తెలుస్తుంది. ఎటువంటి హడావుల్లో ఉన్నా కూడా ఇలా ఒక స్టిక్కర్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మనకి చక్కగా పైన ఇలా ఉంది ఇలా పెట్టుకోవాలని కొంచెం అవగాహన ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సిరప్ కానీ అలానే పర్ఫ్యూమ్ చేసాలు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. చిన్నపిల్లలు సిరప్ చేసాలు కానీ పెద్దవాళ్ళు ఏదైనా టానిక్ చేసాలు కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఒక్కోసారి మనం చేతితో పట్టుకున్నప్పుడు గ్రిప్పింగ్ లేక పగిలిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే చిన్న టిప్ని ట్రై చేయండి. ట్యాబ్లెట్స్ మనం యూజ్ చేసిన తర్వాత ట్యాబ్లెట్ షీట్ని పడేస్తూ ఉంటాం కదండి. వాటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ట్యాబ్లెట్ షీట్ని ఈ విధంగా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, ఒకవేళ మనకి చేతిలో గ్రిప్పింగ్ లేక జారిపోయినా కూడా కింద పగిలిపోకుండా ఉంటాయండి. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. లెమన్ని ఇలాగ రసం పిండేసిన తర్వాత ఆ తొక్కను పడేస్తూ ఉంటాం కదండి. ఆ తొక్కను పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ ఆ తొక్క పైన కొంచెం డెటాల్ వేసేసుకోవాలండి. ఇలా డెటాల్ వేసుకొని నైట్ మనం గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలాగ ఫ్లోర్ మీద, గ్యాస్ స్టవ్ దగ్గర, గ్యాస్ సిలిండర్ దగ్గర, కిచెన్ సింక్లో ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసామనుకుంటే వీటి ఘాటుకి స్మెల్కి ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ దరి చేరకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. డెటాలు అలానే లెమన్కి వీటి ఘాటుకి దూరంగా పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి. మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలాగా పట్టుకొని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కోసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది, టేస్ట్ అనిపించదు. ఇలా ఒక తమలపాకుని వాటర్లో శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆకుని ఇలా పిండిలో పెట్టేసామనుకోండి, మనకి టేస్టీగా ఉంటుంది, పులియకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ వేసుకునేటప్పుడు ఇడ్లీ పాత్రలో ఇలాగా అడుగున నల్లగా అయిపోతూ ఉంటుంది కదండి. నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఇడ్లీ వేసుకున్నప్పుడు చింతపండు ఒక రెబ్బ తీసుకుని ఇలా వాటర్లో వేసేసుకుని అప్పుడు ఇడ్లీ రేకుల్ని పెట్టుకున్నాం అనుకోండి, నల్లగా అవ్వకుండా ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దోశలు సరిగా రావు కదండి. ఒక్కొక్కసారి హడావుల్లో మనం దోశలు వేసినా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. త్వరగా మనకి పని అవ్వాలి అని మనం దోశలు వేయాలని కంగారులో ఉన్నా కూడా ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి. దోశలు సరిగా రానప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. కొంచెం సాల్ట్ వాటర్ని ఈ విధంగా దోశ పెనం పైన పోసేసిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకొని కొంచెం ఆయిల్ ఆనియన్ పెట్టి రుద్దేసిన తర్వాత ఇలా దోశ పోసుకుంటే దోశ చక్కగా వస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పేపర్ని ఈ విధంగా రోల్ చేసేసుకొని దీనిపైన కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నటువంటి పేపర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలాగ పేపర్ని అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసామనుకోండి, ఒక నైట్ అంతా ఇలా ఉంచేసి మార్నింగ్ తీసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదండి. ఇలా పేపర్ తేమ చేసుకోవటం పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పేపర్ పీల్చుకుంటుంది కాబట్టి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగా స్టీల్ అట్ల కర్రని ఇలా కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాగా కొంత మనం డబ్బాలో స్టోర్ చేసుకోగా కొంత మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఆ ప్యాకెట్స్లో అలానే మిగిలిపోతే గాలాడి పురుగు పట్టి పాడైపోతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా స్టీల్ అట్ల కర్రని కొంచెం ఇలా హీట్ చేసుకున్నాం కదండి. ఇలా ప్యాకెట్ని ముందుగానే ఫోల్డింగ్ చేసేసి ఆ ఫోల్డింగ్ మీద ఈ విధంగా స్టీల్ అట్ల కర్రని కొంచెం హీట్ చేసి అంటించామనుకోండి, సీల్ ఓపెన్ అయిపోతుంది. లోపల ఉన్నటువంటి ఐటెం పాడవకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అనుకోకుండా టైల్స్ మీద ఇలాగా ఇంకు మరకలు కానీ నెయిల్ పాలిష్ కానీ పడుతూ ఉంటుంది కదండి. అలా పడినప్పుడు ఇది ఎలా పోవాలంటే ఇలా కొంచెం పర్ఫ్యూమ్ వేసేసి తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనుకోకుండా మనకి చేతికి ఒక్కొక్కసారి కూరగాయలు కట్ చేసినప్పుడు ఇలాగా చాకు తగిలి బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది, గాయం అవుతూ ఉంటుంది కదండి. మళ్ళీ మనం గిన్నెలు కడగాలంటే అదే చేత్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటూ ఉంటాం కదండి. మంట వచ్చేస్తూ ఉంటుంది ఆ గాయం దగ్గర. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఒక కవర్ని వేసేసుకొని ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని గిన్నెలైనా కడిగేయచ్చండి. ఇలా గాయమైన చోట మనం అలాగే కడగకుండా ఒక కవర్ని వేసేసుకుని ఇలాగ గిన్నెలన్నీ కడిగేసామనుకోండి, ఒకరి హెల్ప్ లేకుండా చాలా గిన్నెలు అయితే మనం కడుక్కోగలుగుతాము. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా మనం గాయమైన చోట అలానే చేత్తో కడిగేయకుండా, ఎందుకంటే గాయమైన చోట బాగా మంటగా ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక కవర్ని ఈ విధంగా చేతికి పెట్టేసుకొని తర్వాత ఇలా గిన్నెలు కడిగామనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని గిన్నెలైనా కడిగేయచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.